హాయ్ అండి, welcome back to real life stories. ఏంటి నాన్న ఇంత పొద్దున్నే రెడీ అయ్యావు? ఆఫీస్లో మీటింగ్ ఉంది మా, అందుకే వెళ్తున్నాను. అది కాదు నాన్న, నీతో ఒక విషయం మాట్లాడాలి. రానాకి టిఫిన్ సర్వ్ చేస్తూ అంటుంది. ఏంటమ్మా అంటూ అంతలోనే దయచేసి పెళ్ళి అని మాత్రం అనకు, వేరే ఏదైనా ఉంటే చెప్పు అన్నాడు. అది కాదు నాన్న, ఒకసారి నువ్వు మన పొలాల విషయం పట్టించుకోకూడదు. అది మీ నాన్న ఆస్తే కదరా, తన ప్రాణం కూడా. ఆయనకు వ్యవసాయం అంటే చాలా ఇష్టం. రాధిక మాటలు పూర్తి కాకుండానే రానా ప్లేట్లోనే హ్యాండ్ వాష్ చేసుకున్నాడు. నాన్న ఏమైందిరా? ఎందుకమ్మా లేని వాళ్ళ కోసం వాళ్ళ ప్రాణాలు ఆశయాలు అంటూ అక్కర్లేని విషయాలు మాట్లాడతావు? చూడు చనిపోయినా రానా అంటూ అరిచింది రాధిక. నా దృష్టిలో అతను ఎప్పుడో చనిపోయాడమ్మా. నీకింకా మీ ఆయన మీద ప్రేమ చావకపోతే ఆయన ఎక్కడ ఉన్నారో తెలుసుకొని మరి సంతోషంగా వెళ్ళు. నాకెటువంటి ఇబ్బంది లేదు. పదునుగా వచ్చాయి రానా మాటలు. రానా కంటి నిండా నీళ్లతో చూశారు రాధిక గారు. ఇంకెప్పుడు నాకు ఇష్టం లేని టాపిక్ తెచ్చి మన మధ్యన డిస్టర్బెన్స్ రానివ్వకమ్మా. ఆఫీస్ టైం అవుతుంది, వెళ్తాను అని చెప్పి కార్ కీస్ తీసుకొని రానా వెళ్ళగానే రాధిక గారు ఏడుస్తూ కూర్చుని తనలో తానే బాధపడ్డారు. వీడింకా జరిగింది మర్చిపోలేదు, అలానే గుండెల్లో పెట్టుకుని బాధపడుతున్నాడు. అయినా వీడి కోపంలో న్యాయం ఉంది అనుకుని బాధపడుతూ తన రూమ్కి వెళ్ళారు. ఎవరి మీద తన కోపం చూపించాలో తెలియక డ్రైవింగ్ మీద తన కోపాన్ని చూపించాడు రానా. గతం తాలూకా సంఘటన తన కళ్ళ ముందు కనిపిస్తుంటే గుండెల్లో గుణపం గుచ్చుతున్నట్టు ఉంది. వేగంగా కారు ఆఫీస్కి పోనిచ్చి తన చాంబర్కి వచ్చి చైర్లో కూర్చున్నాడు. ఏంటి ఈరోజు సార్ ఇంకా రాలేదు? డీన్తో మీటింగ్ అని చెప్పాను, మర్చిపోయి పడుకున్నాడా ఏంటి? పిల్లిలా డోర్ ఓపెన్ చేసింది. పిచ్చి పిచ్చి వేషాలు వేశావంటే నడ్డి విరక్కొట్టి మూల కూర్చోబెడతా. తిన్నగా లోపలికి రా, లేదంటే నేను రావాల్సి వస్తుంది. కోపంగా అన్న రానా మాటలకి పరుగున లోపలికి వచ్చింది. అతని ముఖం చూస్తేనే అర్థమైంది మూడాఫ్లో ఉన్నాడని. అనవసరంగా గెలుక్కున్నాను. తిన్నగా పర్మిషన్ అడిగి లోపలికి ఏడవలసింది. అయినా ఎందుకే నీకంత వంకర? తనని తానే తిట్టుకుని బుద్ధిగా నిలబడింది. నుదుటిన చేత్తో రుద్దుకుంటూ కోపంగా ఉన్నాడు రానా. సార్ చెప్పు. మాటల్లో ఎక్కడలేని కోపం. డీన్తో మీటింగ్ అరేంజ్ చేయమన్నారు కదా, టైం అవుతుంది అని అరవి అనగానే రానా గట్టిగా ఊపిరి పీల్చుకుని వదిలి, ఒక్కసారి మూర్తి గారిని పిలువు అరవి, ఎందుకు అని అడగాలనుకుంది. కానీ ఆ క్వశ్చన్కి రానా పీక నొక్కి చంపేసినా చంపేస్తాడని అర్థమై మౌనంగా బయటికి వచ్చి మూర్తిని పిలిచింది. చెప్పండి సార్. మూర్తి, హోటల్లో డీన్తో మీటింగ్ ఉంది కదా, అది మీరు చూసుకోగలరా? రానా ముఖం చూడగానే విషయం అర్థమైంది మూర్తికి. కోపంగా ఉన్నాడు అని. సరే సార్, నేను చూసుకుంటాను. అమ్మ అరవి. ఏంటి సార్? సార్కి కాఫీ అరేంజ్ చేయి. ఓకే అంటూ అర్థం కాక బయటికెళ్ళింది. ఎందుకు సార్ ఎలా ఉన్నారు? తెలిసిందే కదా మూర్తి. అమ్మ ఇంకా అతన్ని మర్చిపోవటం లేదు. అతని టాపిక్ ఇంట్లో తావటమే నాకు ఇష్టం లేదు. గట్టిగా అమ్మకి చెప్పాలనుంది. చెప్పలేను. ఎంత కాదన్నా అమ్మ కదా అంటూ తన తండ్రి పొలం విషయాలు అడిగాడు. సార్, పొలాలైతే ఉన్నాయి కానీ మీ నాన్నగారు. అవన్నీ నాన్న సొత్తు ఏం కాదు కదా. తాతయ్య ఎప్పుడూ అమ్మ పేరును రాశారు. ఆ డాక్యుమెంట్స్ పేపర్ కూడా నా దగ్గర ఉన్నాయి. కానీ అమ్మ ఎప్పుడూ అవి నాన్న ఆస్తి అని అంటుంది. ప్రేమని చంపుకోలేక వీలైనంత తొందరగా డీన్తో మీటింగ్ పూర్తి చేసుకుని రా మూర్తి. మనం ఒకసారి పొలాల విషయం చూద్దాం. సరే సార్, మీటింగ్ పూర్తి చేసుకొని వస్తాను అని మూర్తి వెళ్ళగానే అరవి కాఫీ కప్తో లోపలికొచ్చింది. అమ్మా నాన్న మాటను కాదని ఎగురుకుంటూ బయటికి వస్తే ఇదిగో ఇలా ఉంటుంది జీవితం. కాఫీ కప్పులు అందించటాలు, ప్లేట్లు కడగటాలు. ఎందుకో ఆ మాట అరవి చెంప చెల్లుమనిపించడమే కాదు, ఆమె గుండెని పిండేసినట్టయింది. కంట్లో ఇట్టే తలి అలుముకుంది. రానా మాట తన బుద్ధి వచ్చేలా ఉన్నా ఎందుకో అతను అలా అనటం ఆమె మనసు తీసుకోలేకపోతుంది. మౌనంగా కాఫీ కప్ టేబుల్ మీద పెట్టి దూరంగా నిలబడింది. కాఫీ సిప్ చేసి సూటిగా అరవింద్ చూశాడు. నేను అన్న మాటకి ఏదో మాట అంటావు కదా, కానీ ఏంటి సైలెంట్గా ఉన్నావు? చేసిన తప్పు గుర్తొచ్చిందా? తప్ప? నేనే తప్పు చేశాను సార్? మెల్లిగా అడిగిన ధీటుగా వచ్చింది అరవి మాట. అంటే నువ్వు తప్పు చేయలేదా? నేనేం ప్రేమించిన వాడితో లేచిపోలేదు. ఎవరితోనో చెడు తిరుగులు తిరిగి పారిపోలేదు. నా ఇష్టంతో పని లేకుండా వాళ్ళకి వాళ్ళే అన్నీ మాట్లాడుకొని ముహూర్తాలు పెట్టుకొని నన్ను ఒక్క ముక్కైనా అడగకుండా పెళ్లి చేయాలని చూశారు. మీకు చెప్పండి సార్, నాకంటూ కొన్ని ఆశలుంటాయి. కష్టపడి చదివిన ఆ చదువు అంత బూడిదలో పోసిన పన్నీరవుతుంది అని నా అంతటి నేనే పెళ్లి కాదని వచ్చాను. కారణం నా స్వేచ్ఛ కోసం కాదు సార్, నేను చదివిన చదువుకి న్యాయం చేయాలి అని. అంతేకాని పొగరెక్కి నేను పారిపోయి రాలేదు. ముక్కుసూటిగా అంది. ఆ కరెక్ట్, మీ దగ్గర సమాధానం బాగుంది చుంచు. మరి నువ్వు తిరిగొచ్చావు కదా, అక్కడ మీ అమ్మ నాన్న పరిస్థితి? సూటిగా అడిగాడు రానా. మాట్లాడలేదు అరవి. మాట్లాడు చుంచు, ఇప్పటి వరకు మాట్లాడావు కదా, ఎందుకు సైలెంట్గా ఉన్నావు? ఏముంది సార్, మహా అయితే కొన్ని రోజులు బాధపడతారు. ఆ తర్వాత అన్నీ సర్దుకుంటాయి కదా.
అలా అని నువ్వు అనుకుంటున్నావు. ఊహించని విధంగా మీ అమ్మ నాన్న ఏమన్నా చేసుకోనుంటే చిన్ దగ్గర రఫ్ చేసుకుంటూ అన్న రానా మాటలకి అరవి షాక్గా చూసింది. ఏంటి సార్ అలా మాట్లాడుతున్నారు? నుదుటిన పట్టిన చెమట తుడుచుకొని కోపంగా చూసింది. ఇంకెలా మాట్లాడాలి? నేను మాట్లాడిన దాంట్లో తప్పేమీ లేదు కదా! జస్ట్ ప్రాక్టికల్గా ఆలోచించు నువ్వే ఒకసారి. అయినా ఎందుకు నువ్వు ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించలేదు? టేబుల్ మీద కూర్చొని చేతిలోకి పేపర్ వెయిట్ తీసుకొని గాల్లో విసురుతూ అరవింద్ చూశాడు. అప్పటికే ఆమె చెంపల మీద కన్నీరు. చేయాల్సిందంతా చేశాక ఎందుకు చుంచు ఏడుస్తున్నావు? మా అమ్మా నాన్న అంత పెరికి వాళ్ళు కాదు సార్. అలాంటిదేమీ జరుగుండదు అని నువ్వు అనుకుంటున్నావంటే ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసి తల్లిదండ్రులు బాధ పెట్టి వచ్చినందుకు నువ్వేమైనా సంతోషంగా ఉన్నావా? లేదు కదా! ఎందుకు ఇదంతా? మీ ఇంట్లో వాళ్ళు సంపాదించింది నీకు చాలదా? నేను డబ్బు కోసం జాబ్లో జాయిన్ అవ్వలేదు. నా కాళ్ళ మీద నేను నిలబడాలి. ఇదంతా చేశాను. మీటింగ్ టైం అవుతుంది సార్, వెళ్దామా? అవసరం లేదు. మూర్తి వెళ్ళాడు. నువ్వు వర్క్ చేయని ఆర్డర్ వేశాడు. మౌనంగా బయటికి వచ్చి చైర్లో కూర్చుంది అరవి. ఎందుకో రానా మాటలకి ఆమె మనసు మనసులా లేదు. వెంటనే తన తల్లిదండ్రులు గుర్తొచ్చేసరికి కళ్ళు చెమ్మగిల్లాయి. నిజంగానే రానా సార్ అన్నట్టు అనుకుని వెంటనే కీర్తన కాల్ చేసింది. వంటగదిలో వంట చేస్తూ శౌర్య అన్న మాటలకి బాధపడుతుంది కీర్తన. ఫోన్ కాల్ రావటంతో అరవి నెంబర్ చూసి ఎవరు చూడకుండా బయటికి వచ్చి ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో అరవి. కీర్తన ఆ గొంతులో ఎక్కడలేని భయం, కంగారు. ఎలా ఉన్నావే? అసలు ఎక్కడ ఉన్నావు? నా కోసం తర్వాత. ముందు అమ్మా నాన్న ఎలా ఉన్నారో చెప్పవే. వెళ్ళిపోయిన 4 రోజులకి అమ్మా నాన్న గుర్తొచ్చారా నీకు? కాస్త కోపంగానే అంది. మాటలతో నన్ను చంపకండి. ఎందుకు వెళ్ళానో నీకు లెటర్ ఇచ్చాను కదా! అది నువ్వు పూర్తిగా చదివింటే నన్ను ఈ ప్రశ్న అడిగేదానివి కాదేమో. నువ్వు లెటర్లో రాసింది 2 ముక్కలే కదా! ఎందుకు మళ్ళీ ఇలా మాట్లాడుతున్నావు? నువ్వు లెటర్ ముందు వైపే చూసావు, వెనక వైపు చూస్తుంటే నీకు అసలు నిజం తెలిసేదేమో. అరవి, ఏం మాట్లాడుతున్నావే? నాకేం అర్థం కావటం లేదు. ఏం లేదు, ముందు నాకు చెప్పవే. అమ్మా నాన్న ఎలా ఉన్నారు? వాళ్ళు ఇంకెలా ఉంటారే? నువ్వు చేసిన పనికి అంకుల్ ఆంటీని దూరం పెట్టారు. అస్సలు మాట్లాడటం లేదు అంటూ ఇంటి విషయాలు చెప్పింది. వాళ్ళు ఏమీ చేసుకోలేదు అని ఊపిరి పీల్చుకుని, ఇంతకీ నువ్వు ఎలా ఉన్నావే? శౌర్య నిన్ను బాగా చూసుకుంటున్నాడా? ఆ బానే చూసుకుంటున్నారు. ఆ దేవుడి దయ వల్ల అంతా బానే ఉంది. విరక్తిగా నవ్వుతూ, ఏంటే అలా మాట్లాడుతున్నావు? నిజమే, మేమిద్దరం బానే ఉన్నాం. ఇంతకీ నువ్వు ఎక్కడ ఉన్నావు? ఏం చేస్తున్నావు? జాబ్ చేస్తున్నాను అంటూ తన కోసం చెప్పి, ప్లీజ్ నే నేను సిటీలో ఉంటున్నట్టు ఎవరికీ చెప్పకు. నా మీద ఒట్టు అని అరవి ఫోన్ కట్ చేయగానే కీర్తన బాధపడింది. ఏంటో దీని కంగారుతో దీని జీవితాన్ని ఎలా ముందుకు పోనిస్తుందో ఏంటో అనుకుని వంటగదికెళ్ళింది. ఎవరు ఫోన్? కిచెన్ రూమ్కి వస్తూ సూటిగా అడిగాడు శౌర్య. అంతే, భయంతో బిక్కి చచ్చిపోయింది. చెప్పు కీర్తన. అది నా ఫ్రెండ్ అండి. ఎవరా ఫ్రెండ్? అరవినా? కాదండి, శృతి అని క్లాస్మేట్ తనే. ఇప్పుడే కాల్ చేసింది. అవునా అంటూ అనుమానంగా చూశాడు. చాలా డేర్గా అతని ముందు నార్మల్గా ఉండి మీకు అనుమానం ఉంటే నా ఫోన్ చెక్ చేసుకోండి అంటూ కిచెన్ బల్లపై తన ఫోన్ పెట్టగానే శౌర్య ఫోన్ కేసి కీర్తన కేసి చూశాడు. ఈ ఫోన్ నేను పట్టుకోవటం ఏంటి? అయినా నువ్వు ఎవరితో మాట్లాడితే నాకేంటి అంటూ పొగరుగా చూసి బయటికి వెళ్ళగానే కీర్త గుండెల మీద చెయ్యేసుకుని ఊపిరి పీల్చుకుంది. దేవుడా అంటూ వాటర్ తాగి అరవి మాటలు తలుచుకుని అసలు లెటర్లో అది రాసింది పెళ్ళి ఇష్టం లేదు అనే కదా, మరెందుకు అలా మాట్లాడుతుంది? ఏమైనా విషయం దాచుతుందా అనుకుని తనలో తానే చాలాసేపు ఆలోచించి ఈరోజు ఎలా అయినా సుధా ఆంటీ దగ్గరికి వెళ్ళాలి. లెటర్లో నిజముందని చెప్పింది. అసలు ఏం రాసిందో ముందు సుధా ఆంటీని పలకరించి మండపం దగ్గరికి వెళ్ళాలి. అసలు నిజమేంటో తెలుస్తుంది అనుకొని వంట చేయటంలో బిజీ అయింది. కాల్ కట్ చేసిన అరవి తన క్యాబిన్ నుంచి బయటికి వచ్చి క్యాంటీన్లో కూర్చొని కాఫీ చెప్పి తనలో తానే కుమిలిపోయింది. ఏడుద్దామన్నా తనకి ఏడుపు రావటం లేదు. తన గుండె ఎప్పుడో రాయి అయిపోయింది. బాయ్ తెచ్చిన కాఫీ తాగి తిరిగి ఆఫీస్కి వచ్చింది. మేడం ఏంటి సార్ మిమ్మల్ని పిలుస్తున్నారు. సరే అని రానా ఇచ్చిన ఫైల్ తీసుకొని చాంబర్కి వచ్చేసింది. కాల్ కట్ చేసి అరవి ఫేస్ చూశాడు. ముఖం అంతా ఎర్రగా ఉంది. ఏంటి నా మాటలకి ఏడుస్తూ కూర్చున్నావా? చుంచు ముఖం కాస్త టమాటా రంగులోకి మారింది. ఎందుకొచ్చింది? అదేం లేదు సార్. పిలిచారా నన్ను? ముభావంగా అంది. అవును, మూర్తి అరగంటలో ఇక్కడికి వస్తాడు. ముగ్గురం కలిసి ఊరెళ్ళాలి. ఏ ఊరు సార్? ఏ చెప్తే గానీ రావా? లేదు వస్తాను కదా, ముందు ఏడవటం మానేసి బుద్ధిగా వర్క్ చేయి. ఊ అంటూ తలాడిచ్చింది. ఓయ్ చెంచు చిన్నగా పిలిచాడు. కోపంగా చూసింది. మీ అమ్మ నాన్నలు ఎలా ఉన్నారు? బయటికి వెళ్ళి ఫోన్ మాట్లాడావు కదా, బానే ఉన్నారా? ఎంతో సౌమ్యంగా అడిగాడు. ఎందుకో అతని మాటలకి మనసులోనే ఆశ్చర్యపోయినా పైకి మాత్రం నార్మల్గానే అంది. ఏంటి మాట్లాడవు? బానే ఉన్నారు సార్. నా ఫ్రెండ్కి కాల్ చేసి మాట్లాడా. ముందు ఫేస్ వాష్ చేసుకుని అప్పుడు వర్క్ చేయి. హా అని తలాడించింది. అలా డల్గా ఉండకు చుంచు. నువ్వెక్కడ ఉన్నా ఎలా ఉన్నా నీ తండ్రిదండ్రులు ఎలా ఉన్నారు అనేది తెలుసుకోవటం చూసుకోవటం కూతురిగా నీ బాధ్యత. అర్థమైందా? రానా మాట్లాడినా? చివున తలెత్తి చూసింది. చిన్నగా స్మైల్ ఇచ్చి తన వర్క్లో మునిగాడు. ఇంకా ఉంది. నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు అస్సలు.